Praise the Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగములో నుండి మనకివ్వబడినటువంటి లేఖన భాగాన్ని చదువుతాను ప్రియులారా, గమనించండి. నూట నలభై తొమ్మిదవ కీర్తనలు మూడవ చరణం నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక, తంబురతోనూ సితారతోనూ ఆయనను గూర్చి గానము చేయుదురుగాక. ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగములో మనము చదువుకున్నటువంటి భాగంలో నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక. ప్రియులరా, ఆయన అనగా దేవుడు. ఆయన నామము ఎవరికి పెట్టబడింది భూలోకంలో అని అంటే యేసుక్రీస్తు ప్రభువారి నామములోనే ప్రభు ఆయనను మరి స్తుతించేటువంటి వారుగా, ఆ నాట్యముతో వారు ఆయనను అనగా యేసుక్రీస్తు ప్రభువారిని స్తుతించేవారుగా, స్తుతించుదురుగాక అని పలకబడినటువంటి మాట కీర్తనాకారుడు రాస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం చూస్తే ఎవరు దేవుని స్తుతిస్తారు అంటే ప్రియులారా, మనం చూస్తే ఇశ్రాయేలు దేవుడు రెండవ వచనంలో ఇశ్రాయేలు తమ్మును పుట్టించిన వానిని బట్టి సంతోషించుదురుగాక. అంటే ఇశ్రాయేలు తమ్మును పుట్టించిన వానిని బట్టి అంటే ఇశ్రాయేలును దేవుడు ఒకానొక కాలంలో వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఒక ప్రత్యేక జనాంగంగా ఇశ్రాయేలీలను ఎన్నుకున్నాడు. ఎన్నుకున్నప్పుడు ఇస్రాయేలీలు ఐగుప్తులో నుండి, ఐగుప్తులో బానిసత్వంలో నుండి వారిని విడిపించాడు. వారు అంగలార్పు నుండి, అంటే వారి రోదన నుండి దేవుడు తన ప్రజలను విడిపించాడు. కనుకనే ప్రియులరా, వారు నాట్యముతో మూడో చరణంలో వారు ఆయనను నామ వారు ఆయన నామమును స్తుతించుదురుగాక. కనుక చూడండి ప్రియులరా, మరి ఏ పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు వారిని తీసుకొని వచ్చాడంటే అంగలార్పు కలిగి ఉన్నారు, వేదనతో ఉన్నారు, ఐగుప్తులో ఉన్నారు, బానిసత్వంలో ఉన్నారు. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ ప్రజలను, ఎవరు ఆ ప్రజలంటే తాను ప్రత్యేకించుకున్నటువంటి ప్రజలు, తాను ఏర్పాటు చేసుకు ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి తన ప్రజలను ఐగుప్తులో నుండి బయటికి తీసుకొచ్చినారు గనుక నాట్యముతో, ఆనందముతో, సంతోషముతో ప్రభువుని స్తుతించేవారుగా ఉన్నారు. ఈనాడు ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మనము కూడా ఒకానొకప్పుడు దేవుని ఎరగక పూర్వం ఐగుప్తు లాంటి పాప భోగాలలో నివసిస్తూ ఉన్నాం. అంటే ఐగుప్తు అంటే బానిసత్వములో ఉన్నారు. నీవు నేను కూడా ఒకానొకప్పుడు బానిసత్వపు బ్రతుకులో ఉన్నాం. ఎవరికి బానిసత్వం కలిగి ఉన్నామంటే అపవాదికి, అనగా దుష్టుడికి, ఈ లోకంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి చెడు కార్యాలను అంటువట్టు ఏమై ఉన్నట్టు మనల్ని చుట్టు వేసుకొని లోకము మనల్ని బంధించింది. అలాంటి బంధకాల్లో నుండి, ఐగుప్తులో నుండి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రత్యేకమైన జనాంగమును కొరకు మోషేను పుట్టించి, మోషే ద్వారా ఐగుప్తులో పాప బంధకాల్లో, శ్రమల్లో, రోదనలో ఉన్నటువంటి వారిని ఏ విధంగా రప్పించాడో, లోకములో పాపములో శాపములో పడి చెడి పోతున్నటువంటి నిన్ను నన్ను కూడా ఆయన వెలుపలకు రక్షించాడు. తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు ద్వారా పాపము నుండి మనకు విమోచన కలుగు చేసిన దేవుడుగా ఉన్నాడు. అందుకనే ఆయన నామమును స్తుతించుదురుగాక. ఆయన నామము యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన దేవుని ప్రేమ స్వరూపి. కాబట్టి ప్రియులారా, ఆయన నామమును బట్టి పాప బంధకాల నుంచి విడిపించబడి పరిశుద్ధత పరిశుద్ధమైన మార్గములో నడిపించబడి ఉన్నాము గనుక ఏం చేయాలా? ప్రభువుని స్తుతించాలి. రక్షించబడిన ప్రతి ఒక్కరు కూడా ప్రియులారా దేవుని ఘనపరచాలి, దేవుని ఆరాధించాలి. నాట్యముతో, తంబురతో, సితారాతో ఆయన గూర్చి గానము చేదురుగాక అని పలికినటువంటి కీర్తనాకారుడు. కాబట్టి ప్రియా సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ఆ ఐగుప్తు పాప బంధకాల్లో ఉన్నటువంటి వారిని ఏ రీతిగా ప్రభువు రక్షించి వారిని వెలుపలకు తీసుకొని వచ్చాడో, లోకములో పాపములో శాపములో పడి చెడిపోతున్న మనలను యేసుక్రీస్తు ద్వారా పాపము నుండి విమోచించబడుతూ వచ్చాం. అందును బట్టి నీవు నేను కూడా ప్రభుకి కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉండాలి. మొదటి విషయం, ఆయన చేసిన మేలును బట్టి, ఆయన మన పట్ల మనకు కలుగు చేసినటువంటి విమోచనను బట్టి ఆయన నామమును ఏం చేయాలంట? స్తుతించే వారంగా, ఆయన ఘనమైన నామాన్ని ఆరాధించేవారుగా ఉండాలి. అదే దేవుడు కోరుతూ ఉన్నాడు. కాబట్టి మనము ప్రభువుని ఆరాధించాలి. ఇంకా దేవుని యొక్క రక్షణ లేనటువంటి వారు, అంటే ఇంకా ప్రభువును స్వీకరించిన వారు, స్వీకరించకుండా ఉన్నటువంటి వారు జీవితాల్లో సంతోషం కలగాలి అని అంటే, ఇశ్రాయేలీలు తమ్మును పుట్టించిన వానిని బట్టి సంతోషించారు. ఈరోజు దేవుడు నిన్ను కలుగు చేశాడు. నీవు దేవుణ్ణి సన్నిధిలో నా సృష్టికర్త అయిన దేవుడు అని నీవు ఆ ప్రభువును అంగీకరిస్తే, ఆ ప్రభువుని హృదయంలో చేర్చుకున్నప్పుడు నీ హృదయంలో కూడా సంతోషాన్ని దేవుడు కలుగజేస్తాడు, ఆనందాన్ని కలుగజేస్తాడు, ఉల్లాసాన్ని కలుగజేస్తాడు, హృదయ సంతోషాన్ని నువ్వు పొందుకుంటావు. ఇది ఎలా సాధ్యము అని అంటే ప్రియులారా, ఆయన నామమును బట్టి మనకు రక్షణ కలుగుతున్నది. రోమీయులకు రాసిన పత్రికలో పదో అధ్యాయములో పదమూడవ వచనంలో చదివితే, ఎందుకనగా యేసు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షించబడును. అట్టి రక్షణతో దేవుడు నిన్ను అలంకరించేవాడుగా ఉన్నాడు. కనుకనే మనము ఆ రక్షణ పొందుకున్న మనము ప్రభువుని ఘనపరచాలి. రక్షణ పొందకుండా నీవు ఇంకా ఉన్నావా? ఈరోజే యేసు ప్రభువారిని నీ సొంత రక్షకునిగా అంగీకరించు. ఈరోజు యేసు ప్రభువారిని హృదయంలో చేర్చుకో. నీ హృదయంలో ఆ ప్రభు వాక్యాన్ని భద్రపరుచుకున్నప్పుడు మన హృదయంలో ఉన్న పాప భారం అంతా బయటికి వెళుతుంది. అందుకనే ప్రియా ప్రియులరా, మనము దేవుని విశ్వసించేవారుగా ఉండాలి. ఆయనను త్రోసివేయకూడదు. ఆయన సన్నిధిలో ప్రార్థించే అనుభవం కలిగి ఉండాలి. అప్పుడు రక్షణ కలుగు చేస్తాడు. రక్షణ అని అంటే మన అందరికీ తెలుసు. చూడండి, ఒక గొప్ప ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇంటికి ప్రహరీ గోడ ఉంటే ఎంత చక్కగా ఉంటుంది. అదే రక్షణ. లేదా ఒక పొలం కొన్నప్పుడు ఆ పొలానికి చుట్టూరు కంచె వేసినప్పుడు ఆ పొలంలో ఉన్నటువంటి పైరులు ఏమాత్రం కూడా నష్టము జరగకుండా దేవుడు కాపాడేవాడుగా ఉంటాడు. కనుక ఆయన రక్షించే దేవుడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే విడిపించి వానికి సంతోషాన్ని పుట్టించి ఆనందాన్ని కలుగజేసి మహానందాన్ని వారికి అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మన జీవితాల్లో ఆ ప్రభువుని హృదయంలో చేర్చుకోకపోతే మనకు సంతోషము ఉండదు. ఇంకా ప్రభువుని చేర్చుకోకుండా, ఇంకా ప్రభువుని మీ హృదయాలలోకి ఆహ్వానించకుండా ఉన్నటువంటి వారు ఇంకా ఎవరైనా ఉంటే ఈరోజే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రభు నిన్ను రక్షిస్తాడు, ప్రభు నిన్ను కాపాడుతాడండి. ప్రభువుకు ప్రార్థన చేయటం ద్వారా ఎంతో గొప్ప శక్తి నీకు వస్తుంది. రాజులు మొదటి రాజుల గ్రంథంలో పదిహేడో అధ్యాయంలో ప్రియులారా మనం చూస్తే అక్కడ ప్రార్థించినప్పుడు ఒక చిన్న పిల్లవాడు బ్రతికాడు. గొప్ప శక్తిని దేవుడు ప్రసాదించాడు. కనుక ప్రార్థన అనేది చాలా శ్రేష్టకరమైనది. ప్రార్థించినటువంటి వాడు రక్షించబడతాడు. రక్షించబడిన వ్యక్తి సంతోషంతో, సమాధానంతో, ఆనందంతో తన పనిలో తాను సాగిపోయేవాడుగా ఉంటాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ప్రభువుని ఎరిగి కూడా ఇంకా ప్రభువుని ఘనపరిచే అనుభవం లేనటువంటి వారు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈరోజు నుంచి ఒక నూతన తీర్మానం చేసుకొని ప్రభు పాదాల చెంత చేరి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించడం ద్వారా నీ హృదయంలో ఆనందం, నీ హృదయంలో సంతోషం, నీ హృదయంలో మహానందము దేవుడు కలుగజేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆనందాన్ని ఇంకా ఎంతకాలం త్రోసిపుచ్చుతావు? దేవుడే నిన్ను నీ యొద్దకు వచ్చి నిన్ను పిలుస్తూ ఉన్నప్పుడు ఇంకా నిర్లక్ష్యం చేయకూడదు. ప్రభువుని వెంటనే సొంత రక్షకునిగా అంగీకరించు. నీ జీవితం మార్చబడుతుంది. నీ జీవితంలో సంతోషం, ఆనందం, మహానందం పొందుకుంటావు. అట్టి గొప్ప సంతోషంతో, ఆనందంతో, గానముతో నాలుగో వచనంలో చూస్తే, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు. కనుక నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో నీ ప్రార్థన విని నీకు రక్షణనిచ్చి ఆ రక్షణ ద్వారా వచ్చే సంతోషము, వచ్చే ఆనందం నీవు పొందుకుంటావు. నీ హృదయంలోనికి ప్రభువును ఆహ్వానించు. నీ హృదయంలో యేసు ప్రభువాన్ని చేర్చుకో. ఆయన నామం ఎలాంటిదో తెలుసా? ఆయన నామం బలమైనటువంటి నామం. చూడండి ప్రియులరా, కీర్తనలు ముప్పై పదకొండవ వచనంలో చూస్తే, దేవుని వాక్య భాగంలో నుంచి ముప్పై పదకొండు కీర్తనల పుస్తకంలో నుంచి, నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించున్నట్లుగా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. కనుక దేవుడు అంగలార్పును నాట్యముగా మార్చే దేవుడు. అందుకనే వారు నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగా కానీ నూట నలభై తొమ్మిది మూడవ వచనంలో రాయబడింది. అంతేకాదు, నీవు గోని పట్ట విడిచి విడిపించి, నీవు నా గోని పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. కనుక ప్రియులరా, ఆయన సంతోష వస్త్రాన్ని ధరింపజేసే దేవుడు. ఆయన అంగలార్పును నాట్యముగా మార్చేవాడు. సంతోష వస్త్రాన్ని ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. కనుక ఆయన ఇచ్చిన రక్షణ బట్టి, ఆయన ఇచ్చిన సంతోషాన్ని బట్టి, ఆయన చూపిన మహా గొప్ప ప్రేమను బట్టి ఈరోజు మనం సంతోషంగా, సమాధానంగా దేవుని యొక్క పనిలో సాగిపోతూ ఉంటూ ఉన్నాం. కాబట్టి అంత అట్టి సంతోషం పొందుకున్న నీవు ప్రభువుని ఎంతకాలం ఇంకా నీ హృదయాన్ని కఠినపరుచుకొని ప్రభు సన్నిధికి వెళ్లకుండా, ప్రభువుని ఆరాధించకుండా నీ సొంత పనుల్లో నువ్వు సాగిపోతూ ఉంటావు. నేడైనా నీవు ఆలోచించి గ్రహించి జీవాధిపతి అయిన దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేవుడు నిన్ను దర్శిస్తాడు. దేవుడు నీకు రక్షణ అలంకారంతో అలంకరిస్తాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను గొప్ప రక్షణ ఇస్తాడు. ఆ గొప్ప రక్షణ నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు. ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, ఈరోజు ప్రభు సన్నిధిలో చేరి ప్రభుని ఘనపరిచి ఆరాధించేవారుగా ఉండునట్లు దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. దయగల దేవా, నీకు స్తోత్రాలు. నీ ఘనమైన నామాన్ని బట్టి, మీరిచ్చిన గొప్ప రక్షణను బట్టి నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక, తంబురతోనూ సితారతోనూ ఆయనను గురించి గానము చేయుదురుగాక అని సెలవిచ్చిన గొప్ప దేవుడు ప్రభువా, ఈ దినము నీ పాద సన్నిధిలో చేరి ప్రార్థిస్తున్నాం. మీ ప్రియులు ప్రార్థించమని కోరినటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాం. ఫ్యామిలీ ప్రాబ్లం ప్రాబ్లమ్స్తో ఉన్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి ప్రతి సమస్యలన్నిటినీ మీరు విడిపించి విడుదల కలుగు చేయండి. అలాగే తండ్రి ప్రభువా, మరి హెల్త్ మంచి ఆరోగ్యం దయచేయమని, ఆరోగ్యం కొరకు ప్రార్థించమని చెప్పినారు. దేవా, మంచి ఆరోగ్యం దయచేయండి, కృప చూపించండి. అలాగే వాళ్ళ ఊర్లో ఇంటి అమ్మే విషయంలో సహాయం చేయండి ప్రభా, కనికరం చూపించు, దయ చూపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ విధంగా నాయన మీ సన్నిధి, మీ కాపుదల భద్రత తోడుగుంచి సహాయం చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం తండ్రి, కృప చూపించండి. అలాగే దేవా నాయన మరింకా నీ పరిశుద్ధ నామంలో ప్రార్థించమని కోరినటువంటి నీ ప్రియుల కొరకు ప్రార్థిస్తున్నాం. పాల్ మార్మను సురక్షణ దయచేయండి ప్రభా, మీరే కృప చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా నాయన అన్ని విషయాల్లో మీ సన్నిధి, మీ కాపుదల, మీ భద్రత తోడుగుంచి క్షేమాన్ని అనుగ్రహించి మీరే తోడై ఉండి నడిపించమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి అతి వినయముతో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.